నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు మరియు భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాస్ ఎన్ఎస్టీవీ నూతన క్యాలెండర్ ఆయన చేతుల మీదుగా ఓపెనింగ్ చేయడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ ఎన్ఎస్టీవీ యాజమాన్యానికి, రిపోర్టర్లకు, ప్రేక్షకులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎన్ఎస్టీవీ ప్రజల్లోకి మరిన్ని సమాచారాలు అందించి ఉన్నత స్థాయికి ఎదగాలని కోరారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే మీకు అందరికీ తెలిసిందే, అత్యంత భారీ జనసమూహంతో దాదాపుగా పదిహేను వేల మంది జనసమూహంతో డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన ప్రముఖుల సమక్షంలో, రాజకీయ ధురంధరులు, జాతీయ నాయకులు వారి సమక్షంలో నాకు ఇంతవరకు సహాయంగా నిలబడిన వారి ప్రముఖులైన సహాయంతో భారతీయ జనతా పార్టీలోకి రాష్ట్రంలోనే ఒక చరిత్ర సృష్టిస్తూ అందరూ కూడా ఎవరి కంబాల శ్రీనివాసరావు, ఈ గోకవరం ఎక్కడుంది అనుకునే స్థాయిలో ఆవిర్భావం జరిగింది మీ అందరి సహకారంతో, మీ అందరి ఆశీస్సులతోటి. దాని సందర్భంగా నేను ఎన్ఎస్టీవీ వారికి, వచ్చిన జర్నలిస్టులకి, అందరికీ, ప్రజలకి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ వారి ఆధ్వర్యంలో రూపొందించిన క్యాలెండర్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఆ సందర్భంగా క్యాలెండర్ ఓపెన్ చేయడం. అయ్యప్ప క్యాలెండర్కి సంబంధించి మొదటి పేజీని రామసేనకి కేటాయించడం మా అదృష్ట భాగ్యంగా అనుకుంటున్నాం మేము. చాలా సంతోషం అండి. ఎన్ఎస్టీవీ వారికి యొక్క కార్యక్రమాలు, ప్రజలకి సేవ చేయడంలో వారి యొక్క విశిష్టత రాబోయే కాలంలో చాలా ఉధృతిగా, ఎంతో వైభవంగా వారికి కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టే విధంగా ఉంటుందని భావిస్తూ వారికి శుభాభినందనలు తెలియ తెలియపరుస్తూ, అలాగే మా రాజకీయ పార్టీ భారతీయ రాజ భారతీయ భారతీయ జనతా పార్టీ సంబంధించి మేము జాయిన్ అయిన ఈ కార్యక్రమం ఏదైతే ఉందో రాష్ట్రం అంతా కూడా చర్చనీయాంశం అయింది. కేంద్రం కేంద్రానికి కూడా, కేంద్ర అధిష్టానానికి కూడా మా చేరిక ఇంత వైభవంగా జరగడం ఏంటి, ఎప్పుడూ కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన చేరికలు ఇంత వైభవంగా జరగలేదు. ఇది ఒక చరిత్రని పెద్ద అంశంగా చర్చించుకోవడం మేము మా మా దృష్టికి వచ్చింది. ఇది దీన్ని చాలామంది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ప్రముఖ నాయకులు, దేశంలో ఉండే ప్రముఖ నాయకులు, అన్ని రాష్ట్రాల్లో ఉండే నాయకులు కూడా ఈ విషయం వారి దృష్టికి వెళ్ళి వారు కూడా చర్చించుకోవడం జరిగింది. నేషనల్ మీడియాలో ఇంగ్లీష్ పత్రికలో కూడా మాది ప్రచురమైంది. దీని ద్వారానే మాకు వైకీపీడియాలో మాకు కంబాల శ్రీనివాసరావు బ్లాగ్ కూడా ఓపెన్ అయిపోయింది దానికి. సో అందు గురించి ఏంటంటే ఇప్పుడు కంబాల శ్రీనివాసరావు గూగుల్లో కొడితే మీకు మా మా వివరాలన్నీ చూడొచ్చు. అటువంటి స్థాయికి మాకు డిసెంబర్ ఇరవై తారీఖున మేము ఎదిగాం అది. అలాగే ఈ సందర్భంగానే మాకు మా రామసేన టీంలో నుంచి మాకు ఎనకోటి దొరగారు మా మండలానికి అధ్యక్షుడిగా మా కార్యకర్తల నుంచి ఎన్నికవడం మా అదృష్టం కూడా జరిగింది. అలాగే మాకు సంబంధించిన వాళ్ళు చాలామంది కదా మండల అధ్యక్షులు ఎన్నికయ్యారు. అలాగే మాకు జిల్లా పార్టీలో కూడా మేము అనుకున్న వాళ్ళే ఎన్నికయ్యడానికి సూచనలు కనపడుతున్నాయి. ఇదంతా చాలా శుభసూచకం. ఈ ప్రాంతం, మా ప్రాంతం ఏదైతుందో ఆ ప్రాంతానికి సంబంధించిన భారతీయ జనతా పార్టీ కుదురుతి, దాని యొక్క విశిష్టత ఒక ఉప్పెనలాగా సైలెంట్ సునామీలాగా బయటపడడం అనేది మాకు చాలా సంతోషదాయకంగా ఉంది. ఇన్నాళ్ళు మేము కష్టపడ్డ ఈ రెండు సంవత్సరాల యొక్క కృషి, రామసేన కృషి మాకు భారతీయ జనతా పార్టీకి, భారతీయ జనతా పార్టీలో మాకు అత్యున్నత స్థానాన్ని మాకు కూర్చోబెట్టింది. రాబోయే కాలంలో చూద్దాం ఇంకా ఏం జరుగుతుందో, ఏ అద్భుతాలు జరిగినా ఆ అద్భుతాల యొక్క ఫలితాన్ని ప్రజలతో పంచుకుంటూ మేము కూడా కష్టపడిన దాని యొక్క ఆనందాన్ని ఆస్వాదిస్తూ ముందుకెళ్తామని తెలియజేస్తూ మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలియజేస్తాను. మరొకసారి అందరికీ కూడా ఆంగ్ల సంవత్సర నూతన శుభాకాంక్షలు అందరికీ, ప్రజలందరికీ, దేశ ప్రజలకి, తెలుగు రెండు తెలుగు రాష్ట్రాలు కూడా తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు.